ఈ మధ్య మా కుటుంబంపై ఒక కుటుంబం దాడి చేస్తున్న సంగతి మా అబ్బాయి గిరి ఎదుగుదల గురించి నిత్యం ఏడుస్తూనే ఉంటున్నారు. అది వచ్చే పోయే కాలం ఏంటో తెలియదు. నాకు క్యాన్సర్ వచ్చిందని నన్ను ఇంట్లో బంధించారని తప్పుడు ప్రేలాపన, తప్పుడు సమాచారం. ముందుగా మీ యజమానులకి మీకు నా నమస్కారాలండి. ఈ మధ్య మా కుటుంబంపై ఒక కుటుంబం దాడి చేస్తున్న సంగతి మీకు తెలుసు. ఆ కుటుంబానికి మాకు చాలా సంవత్సరాల క్రితమే మనస్పర్ధలు వచ్చాయండి. అంత మాత్రంగానే ఆ సంబంధాలు ఉండేవి. గత సంవత్సరం నుంచి పూర్తిగా దూరం అయిపోయామండి. రాకపోక పూర్తిగా స్తంభించిపోయాయండి. అయ్యా, మమ్మల్ని నిత్యం టార్గెట్ చేస్తూ ఉన్నారు. బిందులు బిందులు నిండిపోతున్నాయండి ఆ కళ్ళ నీళ్ళు. వాళ్ళు ఏడుస్తూ ఉంటున్నారు, నిత్యం ఏడుస్తూనే ఉంటున్నారు. మా అబ్బాయి గిరి ఎదుగుదల గురించి నిత్యం ఏడుస్తూనే ఉంటున్నారు. అయ్యా, ఓరలా పోతున్నారు, రగిలిపోతున్నారండి. అయ్యా, అది వచ్చే పోయే కాలం ఏంటో తెలియదు. నా కొడుకు రాజకీయంగా పైకి వచ్చి తప్ప ఏమన్నా వారు ఏమైనా డబ్బులు అడిగామా, వారు సాయం కోరామా? ఏమి లేదే. వారి సంబంధం ఏంటని అడుగుతా ఉన్నాను నేను. అయ్యా, నాకు క్యాన్సర్ వచ్చిందని నన్ను ఇంట్లో బంధించారని, నా చిన్న కొడుకు పట్టించుకోవట్లేదని, మా చిన్న కొడుకు మామయ్య గారు పట్టించుకోవట్లేదని చెప్పేసి తప్పుడు ప్రేలాపన, తప్పుడు సమాచారం ప్రజలకు ఇస్తా ఉన్నారు. అయ్యా, తప్పు తప్పు తప్పు. రోజు నా చిన్న కొడుకే నాకు సేవ చేస్తా ఉన్నాడు. రోజు నా చిన్న కొడుకే నాకు సేవ చేస్తా ఉన్నారు. కాళ్ళు కూడా నొక్కి రాత్రి నేను పడుకునే వరకు కూడా సేవ చేస్తా ఉన్నారు. అయ్యా, మాకు మాకు నా కొడుక్కి నాకు మనస్పర్ధ పెంచి దూరం చేస్తే వాళ్ళ గర్భకు వస్తానమని చెప్పి అనుకుంటున్నారండి. చేస్తే ఈ జన్మ కదా కదా, ఎన్ని జన్మ ఎత్తినా కూడా గుమ్మం ఎక్కను.
ఆ గుమ్మం ఎక్కడం కోసం నాకు, నా కొడుక్కి, నా మా వియ్యంకుడు శివాజీ గారికి మనసు బాధ పెంచడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అది ఆపండి, తప్పు. ఇటువంటి కుళ్ళు రాజకీయాలు, కుళ్ళు మనస్తత్వాలతోటి ఎంతకాలం జీవిస్తారని అడుగుతా ఉన్నా నేను. మీకు నాకు సంబంధం ఏంటి? సంవత్సరం కాలం నుంచి మీకు మాకు రాకపోకలు లేవే, ఎందుకు నా గురించి ఏడుస్తూ ఉన్నారు మీరు? బిందెలతో బిందెలు కళ్ళ నీళ్ళు గచ్చేస్తా ఉన్నారే. నా కొడుకు రాజకీయాలు రావటం వాళ్ళకి కంటికి చూడలేకపోతున్నారు ఆ కంటితోటి. ఇంకో మాట చెప్తున్నాను, నా కొడుకే కాదు, నా మనవరాలను కూడా రాజకీయాలు దింపుతాను. మనవరాలు ముఖ్యమంత్రి స్థాయి తీసుకెళ్తాను. మనవరాల తర్వాత మనం కూడా రాజకీయాలు దింపుతాను. ఎవరు ఎన్ని ఏడిసినా ఈ కార్యక్రమం పూర్తి చేస్తాను. ఏడిసేవాడిని ఇంకా ఏడ్పించడం కోసం నా మనవరాలు రాజకీయాలు దింపుతాను. ముఖ్యమంత్రి స్థాయికి తీసుకెళ్తాను మనవరాలని. మనం కూడా తీసుకెళ్తాను రాజకీయాల్లోకి, వదిలిపెట్టను. ఎవరో ఏడుతున్నారని చెప్పేసి వదిలేస్తాను రాజకీయాలు నేను. వీళ్ళకి నాకు సంబంధం ఏంటి? అయ్యా, గుర్తుపెట్టుకోండి, జాగ్రత్త. పిచ్చి పిచ్చిగా వాక్కండి, పిచ్చి పిచ్చిగా తప్పుడు సమాచారం ప్రజలకు ఇవ్వకండి. ఏ ఈ అమ్మాయి మాంగారికి క్యాన్సర్ వచ్చింది. మూడు నెలలు నేను రాజమండ్రి హాస్పిటల్ రోజు వెళ్ళి వైద్యం చేయించాను. ఈ అమ్మాయి మూడు వారానికి పది రోజులు వచ్చి ఓడి చూడడానికి హలో హలో అంతే. వీళ్ళు సేవ చేశారట తండ్రికి. నా కొడుకు ఇరవై నాలుగు గంటలు సేవ చేస్తుంటే ఏడుస్తూ ఉన్నారు వీళ్ళు. వారం రోజులకు ఒక గంట సేవ.